ధ్యానాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. లూకా సువార్త రెండవ అధ్యాయము పదవ వచనము. యేసు పుట్టిన కొన్ని గంటల తర్వాత. యేసు పుట్టినప్పుడు ఆయన తల్లిదండ్రులు, వారి బంధువులు మొట్టమొదట చూశారు. ఆ తరువాత ఈ వార్త ఆ ప్రాంతంలో ఉన్న గొర్రెల కాపరులకు దూత ద్వారా తెలియజేయబడింది. ఆ గొర్రెల కాపరులు రాత్రివేళ మందను కాపలా కాస్తూ ఉండగా వారి మధ్య దూత ప్రవేశించాడు. అప్పుడు ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు భయపడ్డారు. కానీ దూత వారిని భయపడవద్దని అభయమిచ్చి మహా ఆనందకరమైన సువార్తమానమైన లోకరక్షకుడైన యేసు పుట్టుక గురించి వారికి తెలియజేశాడు. యేసు పుట్టిన వార్త ఎటువంటి ఆడంబరాలు లేకుండా నిరాడంబరులైన గొర్రెల కాపరులకు తెలియజేయబడడం గొప్ప విశేషం. ప్రార్థన. దేవా, యేసు పుట్టిన వార్త ప్రముఖులకు కాక సామాన్యులైన గొర్రెల కాపరులకు చేరిన విధమును బట్టి మీకు స్తుతులు. ఆమెన్. నేటి సూక్తి: లోకరక్షకుడైన యేసు పుట్టుక సామాన్యులైన ప్రజలందరికీ వేడుక.